ఇప్పుడైతే మన ప్రధాన సరుకులు అందరూ మా ఊరు ఐదుగురు పెద్దలు వచ్చేసి దీన్ని కడతారండి. ఇప్పుడు ఏ విధంగా కడతారు అసలుకి ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ నేను తర్వాత వివరంగా చెబుతాను. అయితే ముందుగా అయితే మా ఊరు ఐదుగురు పెద్దలు వస్తారు. ఒక్కొక్క కుటుంబ తరపు నుంచి ఒకరొకరు వచ్చి ఆ ప్రధానాన్ని కట్టి తర్వాత పెళ్లి కూతురి ఇంటికి కార్లో పంపిస్తారు. ఆ ప్రధానంతో పాటు మాకు తోడబుట్టిన తో అంటే మాకు చెల్లెల అమ్మాయిని, బుడ్డ అమ్మాయిని తోడు పెళ్లి కూతురిగా పంపిస్తారు.
నేను వాళ్ళని పిలవ ఏ నీళ్ళేంది
పంపించిన తర్వాత అన్ని ప్రధానాన్ని తీసుకొచ్చి అన్ని చేస్తూ ఉంటారు. ఓకే, చూసేయండి.
లేదు అని దాంట్లో
ఇవి వచ్చేసి మన ప్రధాన సరుకులు అండి. ఇగో అమ్మ, అదిగో మేకప్ కిట్, అదిగో మేకప్ కిట్, అదిగో మేకప్ కిట్.
ఈరా ముందు
ఈమా మొత్తం
ఈ ఇయ్యదు కొబ్బరి చెప్పులు ఏంది ఇయ్యద్దా అంటే రమ్మను మరి.
మొత్తం ఇయ్యాలమ్మా. ఈ మొత్తం ఇచ్చేసి
కట్టేటప్పుడు చేసిరా
ఈ విధంగా మొత్తం వస్తారు.
దా ఇట్రా.
మా ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు అందరూ పెద్దలు ఆ సంబంధించిన అందరూ వస్తారు.
ఆడ పెట్టినా చేద్దాం. దామా మీరు తీసుకోండి, తలా ఒకటి తీసుకోండి.
ఆ పసుపు ప్యాకెట్లు అయ్యింది అట్లే స్వీట్లు పెట్టావు.
స్వీట్లు
అయ్యేంటి స్వీట్?
అయ్యే స్వీట్లు ఉన్నాయిగా,
నేను ఎందుకు పెట్టి ఆ నుంచి తెచ్చారులే.
చింపు అసలు
పైన ఉంది వేసింది
సుబయాన్
చేసుకోండి. ఇవన్నీ తెచ్చిండు,
అవి ఎందుకు మా అవి పెట్టినారు?
అవి కూడా తెచ్చిండు మీ నాన్న.
కొబ్బరి చెప్పులు అవి పిల్లలు తింటాను అని చెప్పి తెచ్చింది. తొమ్మిది చెప్పులు వేసాను.
అరే పైకి లే, అదిగో లోపల పోయి చూడు.
అవి తొమ్మిది చెప్పులు మరి అటు నువ్వు
తొమ్మిదే ఉన్నట్టు,
కట్టేదే తొమ్మిది
తొమ్మిది ఉన్నాయి చూడు, ఉన్నాయిలే.
తొమ్మిదే.
అని శనువులే చిన్నమ్మగా చేసింది.
తొమ్మిదేలేమ్మా లెక్క లెక్క ప్రకారం వేసారులే.
నేనే ఏమైంది?
ఏలే లెక్క ప్రకారం వేసారులే. కానీ
ఇంకా ఈ దుంపేదానికి అటు పెట్టి కవర్ కవర్
కవర్ కవర్ అంతే పెట్టు, వాళ్ళు కొలుచుకుంటారు.
పెట్టమ్మా,
దీనిలో పెట్టమ్మా కవరా.
అని కవర్ కవర్ పెట్టు, వాళ్ళు కొలుచుకుంటారు.
ఒక్కలా తల్లి
రెండున్నర కేజీ ఐదు సార్లు.
ఐదు కవర్లు
వెనకటి రోజుల్లో ఒక్కలయ్యి
తలా ఒకటి తీసుకోండి మే, ఐదుగురు బా.
కాదు.
అందుకనే ఇదిగో ఆ కవర్ వాళ్ళు పట్టుకోండి, ఆ బొచ్చం ఒకటి పట్టుకోండి.
నువ్వు తీసుకో,
అయ్యో, ఒకరు తీసుకోండి.
నువ్వు తీసుకో పెద్దదాన్ని.
ఒకటి అతకి ఒకలా ఒకలా బేషన్ ఒకటి పెట్టుకోండి.
మంచి
అదే ఇంకా బాగుండి తల ఒకటి తీసుకుని వెళ్ళాలి. ఏం కాదులే పని.
అత్త నన్ను అటు మాని లే.
పోయిరా.
అంతేలే.
అంటే నువ్వు
కొత్త
ఒక కట్ట తీసి తొమ్మిది కట్టలు వాళ్ళకి కావాల్సింది.
కొత్త బంగారం వేసింది.
పిల్లల్ని పట్టుకోండి మా.
కట్టలు తీసి పక్కన పెట్టు, ఒక కట్ట మనకు ఉంచండి. వాడు పెట్టడం బాగా పెట్టింది మరి వచ్చేటప్పుడు మరి అన్ని ఊడి దారం పెట్టి చూద్దాం మరి.
అమ్మాయి నేను మీకు కొద్దిగా కట్టుకోను.
ఆ, అదే మరి నేను అంటుంది. అదిగో, అదిగో, అదిగో.
ఇప్పుడు
కట్ట అట్ట పక్కన లేపు మాయా. ఆ, అది
బాక్స్ దారపు గంట ఉంది. ఆ, ఉంది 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 దాంట్లో.
మరి వాళ్ళు ఇలా
అండి మొన్న ఎట్టగా అమ్మాయికి బొందే తెలియదు, ఆ బొందు పక్కన పెట్టి ఇటు దారం వల్లి పంపించినారు వాళ్ళు.
తెలుసని చెప్పిండు వాడు.
ఆ దారాన్నే బొందులో చేసి పంపించినారు పసుపు పూసి. అవును చేస్తారు. ఆ.
లావు కాకుండా సన్నగేయండి.
అవి తొమ్మిది కట్టలేక ఇచ్చినా నాన్న.
మొత్తం పది కట్టలు తెచ్చా. అన్నా, అదిగో ఆ కట్ట ఎంత ఉందో అంతే కట్ట. ఆ, అదిగో అదిగో అదిగో.
ఆ పక్కదే ఆ పక్కదే.
ఆ, మరి అదే కదా మరి అంతే మరి అన్ని కట్టలు నేను తెచ్చింది మరి అంత కట్ట మరి అయ్యే మరి ఆ కట్ట తెచ్చింది.
పెద్ద కట్టలు తెమ్మన్నారా?
వాటిని తొమ్మిది కట్టలు సమానంగా చేసి సరిపోయింది.
ఆ? అయ్యే మరి ఆ కట్టలు తెచ్చింది.
తొమ్మిది కట్టలు సమానంగా చేస్తే సరిపోయింది వాటిని ఎట్టొకట.
పసుపు పసుపు ప్యాకెట్లు తేలే. పసుపు ప్యాకెట్లు రాయలే వాళ్ళు. వాళ్ళు దాంట్లో రాయలే, రాసిన వారికి తెచ్చినవి.
దాంట్లో రాయలే వాళ్ళు, పసుపు కొమ్ములే రాసినారు, పసుపు ప్యాకెట్లు రాయలే.
మాత సరుకుల్లో పసుపు ప్యాకెట్లు లేవు.
ఉంది.
ఇప్పుడు కావు దీనికే.
డబ్బులు కూడా పెట్టాలి.
ఓటు ఉప్పు తీసా మూట చూడు.
పెద్ద కట్టలు.
మొత్తం సొమ్ములతో పాటు డబ్బులు పంపాలి పోయే వాళ్ళకి.
యా- ఎంతరా డబ్బులు చెప్పింది?
ఇదే టర్మరిక్ పౌడర్ ఒకటి సరిపోయింది.
సరిపోతుంది ఒకటి.
దాన్ని పుయ్యి ట్యాంకులేమా అవి తడిపెత్తారు అనుకుంటా, ఇది తడిపెత్తారు అనుకుంటా.
గిన్నె
వాళ్ళకి
పసుపు కొమ్ములు ఏంటి మిగులుతాయనా రెండున్నర కేజీలు?
ఏ దాన్ని మళ్ళీ కట్ చేస్తారా?
మన
దాన్ని కట్ చేస్తారా?
ఒకటి మిగిలిందా మనకి?
ఏంటి బందులా?
అది దగ్గర
ఎందుకు చేస్తారు?
మళ్ళీ చిన్నది చేస్తున్నారుగా,
పెట్టుకున్నా అయ్యా మీరు రండి.
ఇంకంతే వేసేది.
రావద్దు ముడికి.
ముడిగా చిన్న గిన్నెల పసుపు కలుపు,
రే నీకేం భయం లేదు నువ్వు బోరా రా, నువ్వు బొనుకోపో.
ఏందిరా బంగారం అంటారా?
తాంబళం కట్టాలి.
ఇప్పుడు కాదు, ఐదు గంటలకి రా.
పునుక పెట్టుకో,
తకా ఐదు గంటలకి
కాసేపు పట్టుకోపో, పునుకోపో.
అమ్మా పనుకో, నేను లేపుతా నిన్ను.
దాన్ని బొందు పేండం అంటారు.
ఇప్పుడు బావాలంటే లేపే నేనే.
అదే తాళిబొట్టులాగా ముందు తాళిబొట్టు కట్టక ముందు పెళ్లి కూతురికి మనం మన తరపు నుంచి దాన్ని పంపించాలి. పంపించిన తర్వాత దాన్ని డైరెక్ట్గా
ఉండి పసుపు ప్యాకెట్లు
పెద్దలు పెద్దల ద్వారా దాన్ని అమ్మాయి మెడలో వేస్తారు. అది సంగతి. ఇది వచ్చేసి మనం చూపించాను కదా ఆర్నమెంట్స్, అమ్మాయికి పెట్టిన బంగారం అండి.
పెట్టబ్బా
ఒకటి ఒకటేమో చెవులి, ఒకటేమో ఉంగరం, మనం చూపించినవి.
మాత పసుపు ప్యాకెట్లు అంటే రెండు రెండు నీళ్ళు. అంత పెద్దది వచ్చింది.
కొంచెం తక్కువ రెండు నిమిషాలు తీసుకొస్తాను పెట్టేస్తాను.
వాళ్ళు అసలు రాయలేదు,
సంచిలో పోయి సంచి పోతే
అలా చిన్నదన్న ఏమే
చిన్న చిన్న ఇదేనా
కొంచెం వేసి ఇవ్వు, చిన్న చిన్న రాయలేదు.
పసుపు రాయలా?
పోయి
అది చిన్నది
ఒక గిన్నెలో ఏమా?
మహేంద్ర గారు ఉన్నాడు.
ఇంట్లో ఉన్నాడు ఎందుకు?
ఆ బండ్లు బండ్లు అన్నీ ఒక పక్కన పెట్టండి రా, వాళ్ళు వచ్చారు.
నాలుగు సార్లు అయినా
నాలుగు సార్లు.
అది పెద్ద డబ్బా కేజీ కన్నా.
దానికి సగం పోయి మాయా, అది సగమే వచ్చేది. ఇంకా మొత్తం పోయి ఇంకా వస్తే సగం వస్తాయి.
ఆగా పద పది మంది దోశ
కష్టం ఉన్నాయా?
అన్నీ అటు పోయి పోతారు.
ఇంకంతే చాలు చాలు చాలు, ఇంకంతే మాయా. అది
అట్టుంది మనకి. అది అంతే, ఆ పని చేసి
ఇప్పుడు పసుపు ఎందుకు మాయా?
ఐదు సోళ్ళ మాదిరి.
పసుపు కాదు.
పసుపు
పసుపు ఐట్లు వాళ్ళు రాయలేదు,
ప్యాకెట్ రాయలా,
అదే
వాళ్ళు ప్యాకెట్ వేయమనలా, కొమ్ములు వేయమన్నారు. ఐదు కొమ్ములు రాశారు
ఆహా, మంచిదేలే.
వాళ్ళు కొమ్ములు రాసినారు, పసుపు ఐట్లు రాయలా.
ఇగో వాళ్ళు రాసినే,
వాళ్ళు రాసిన పదార్థ సరుకులు మనం అది తెచ్చిచ్చినాం.
మేమేం చేయట్లా.
వాళ్ళు చెప్పిన తొమ్మిది పసుపు కొమ్ములు రాశారు.
వాళ్ళు తెచ్చి వాళ్ళు చెప్పింది తెచ్చినాం.
ఆగమ్మా నువ్వు.
చిన్నగా మాట్లాడు.
అవునులే అతమా, వాళ్ళు లిస్టు రాయాలి కదా, మరి వాళ్ళు రాయిందాక మనం ఏం చేస్తాం?
ఇగో మీకు సరుకు వాళ్ళు వాట్సాప్ పెట్టారు, దాని ప్రకారం మొత్తం తెచ్చా. ఏ ఒక్కటి తక్కువ తేలా, అది ఏ ఒక్కటి తక్కువ కాల.
అది మేకప్ బాక్స్ అమ్మాయిది,
మిగిలిన అటేయండి.
కచీపులే.
కచీపు.
లే.
గాజులు,
మాయో, దాన్ని చూసే పని లేదు. మొత్తం అయి.
సెట్ సెట్ అది.
దారం కట్ట చుట్టూ అయ్యి మాయ.
ఏం ఏం కావాలి?
అటు మాయలే.
దారం దారం దారం.
అమ్మాయి దానికి
చెంబు కట్టండి, మనిషి చెంబు ఆకు కట్టి కట్టండి.
లబ్బరు ఉంటే లబ్బరు పెట్టినా బాగుంటుంది.
అవి వచ్చేసి కలాకన, కొబ్బరి చిప్పలు, పసుపు కొమ్ములు, ఖర్జూరాలు. ఇదంతా ఒక ప్రధాన మూట.
వస్తున్నారు కానీ సుఖమే ఉంది మాకు. మీరు అర్ధరాత్రులు పెడుతున్నారు, కొట్టుకాడికి పోవాలన్నా.
అవి కవర్లు వేసి పట్టండి.
అట్నే అట్నే పెడదాం అన్న. ఎవరు
వాడికి తెలియదు, వాడికి ఎక్కువ తెలుసు.
పోయాడా?
అనేసి అంటే
చూసుకోండి మీరు.
అయ్యే.
ఏం లేదు.
ఇప్పుడు జాకెట్లు వేయలేదు, చీరలు లేస్తుంది.
జాకెట్ మొక్కలు మళ్ళీ షేర్లు.
దానికి కట్టమా ముందు అవి మన కొత్త మళ్ళీ.
సరే, వీళ్ళకి చూపించాలిగా. ఇలా చూపించి డబ్బులు ఇవ్వాలా? ఆ డబ్బులు ఇవన్నీ వాళ్ళకి వాళ్ళకి ముందు ఒప్ప చెప్పామనుకో మన పని అయిపోయింది అది.
ఉండాలి, ఏడో ఒక పిల్లలు ఉండాలి పని.
అరే నువ్వు అట్లా అట్లా అని మాట.
బాయ్, పసుపు ప్యాకెట్ అంటే ఇవ్వండి. ఏం చూస్తున్నారు? పసుపు ప్యాకెట్.
అది ఎందుకు కలిపింది?
బాయ్.
ముందు ముందు ఆమె కొట్టండి.
ఇంకొకటి ఏడు?
ఉన్నారు నాన్న పిల్లలు.
పోవాలి అక్కడ షాప్ కాడికి పోవాలి.
మా షాప్ కాడ పోవాలంటే ఊరుకోండి.
అట్ట కాదు, అది చదరంగా ఏంటి మూల నుంచి అటు తిప్పుకుంటా పోయింది. ఆ, మరి ఏంది రాని రాని అది చెయ్. ఇది చెయ్.
మీరే మీరే మాకెందుకు?
ఇది తాగు.
లాపర్ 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 లాపర్.
ఒరే ఒరే.
ఆయన చేతిలో
ఆ, సరే కానీ అయిపోయిందా?
తాత
వద్దులే అంటే ఆయనకి బాగాలేదంటే ఊరుకోండి.
వేయాలి కొద్దిగా.
ఆ, ఇగో కొద్దిగానే పూసుకోవా?
కొంచెం
మేడం మేడం
ఏయ్, లేకూడదు.
ఎగ్జాలే చాలే ఎగ్జాలే ఎగ్జాలే ఇంకోని ఒకసారి మరి కట. అసలు ఈ మామ కొట్టేంది ఈ మానుడు. ఆ ఇక్కడ చూడు. వద్దు వద్దులే వద్దు వద్దులే వద్దులే. ఆ అదే ఆ చాలు చాలులే చాలు చాలు చాలే చాలే చాలే.
ఇప్పుడే తల పోతుంది.
మళ్ళీ షాపులో తెచ్చుదా? ఏదో డజన్ తెచ్చా ఇంట్లో ఉంది.
ప్రార్థన ప్రార్థన చేయండి.
అయ్యో.